గోడియ జాంగి నమః గజాననాయ నమః అక్రదుండాయ నమః అక్షంతవేలు శూర్పకర్ణాయ నమః హిరణ్బాయ నమః స్కంద పూర్వజాయ నమః పుష్పే పూజయామి అగర్వత్తుల వెలిగించండి శ్రీవేందర్ జయము ధూప దీప నందర యుద్ధమ ఎన్ని తెచ్చుకున్నారు

త్రిచక్రధారోళ దన్నన ప్రాణహర నవరాహి బీజనందిర కామేశ్వరుకాలోకకల్పిత శ్రీగణేశ్వర అహా గణేశన భిన్న విగ్నేంద్ర ప్రార్జని వన్నద రుద్రేంద్రన రుక్తాశిస్త్ర ప్రత్యిస్త్రవర్షిణి కులయోగిని

वारणासी विशाल श्री विश्वनाथनिवा विश्वनाथनिवा मा भाग मुनंदु बेलगुदुबे घोरकल कांची विहारिनी कामाक्षी <tellan> <tellan> తుమ్మపూర్ మండల్ మన్నంపల్లి గ్రామంలో గుడివాడ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు గణ గణేష్ నవరాత్రోత్సవాల సందర్భంగా మహిళలందరం కలిసి ఈరోజు కుంకుమ పూజలు చేసుకోవడం జరిగింది అందరం ఆయన ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాం అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ముప్పై సంవత్సరాల నుండి గుడివాడ యూత్ ఆధ్వర్యంలో మహిళల అందరం కలిసి అలా నుండి పూజలు నిర్వహించుకుంటున్నాము తిమ్మపూర్ మండలం మన్నంపల్లి గ్రామంలో గుడివాడ యూత్ యూత్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున గ్రామంలోని మహిళలందరం కలిసి గుంకుమ పూజ జరుపుకున్నాము అదే విధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుపు నిర్వహించుకున్నాము ఇలాగే మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము సింహపూర్ మండల్ మన్నంపల్లి గ్రామంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది అదే విధంగా కుంకుమ పూజ కూడా జరుపుకున్నాము ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది గత ముప్పై సంవత్సరాల నుండి ఇదే విధంగా ఇక ముందు కూడా జరగాలని దేవుని ప్రార్థిస్తుంది